జై శ్రీరామ్.
మీ గోవిందా మీ అందరికీ తెలుసు, ఓ సినిమాలో పాట అని మనం అనుకుంటాం, కానీ వాస్తవానికి అన్నమయ్య కీర్తన ఇది. దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. పంకజాసన వినూత పరమనారాయణం శంకరాచిత పాద దలనం లంకా విశోషణం లాలిత విభీషణం లంకా విశోషణం లాలిత విభీషణం ఏషం వినుతం రామం వెంకటేశం విబుధ వినుతం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఈ రాముడు దశావతారాల్లో ఏడోవాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన అందరినీ ఏడుపుకు దూరం చేసి ఎలా జీవించాలో చెప్పినవాడు. భార్య కోసం ఏడ్చినవాడు. ఎలా సింక్ అవుద్దండి? ఏడవచ్చా అండి? ఏడవచ్చు. ప్రేమ ఉంటే ఏడుపు వస్తుంది. ఆయన భార్య కోసం ఏడవడం అంటే ఏదో వైఫ్ కోసం ఏడ్చాడు అనుకోకండి. ఆయన పరమాత్మ, సీతాదేవి జీవాత్మ. ఒక జీవుడు దూరమైతే భగవంతుడు అంత వేదన పడతాడు. అది వాల్మీకి యొక్క కావ్యానికి అర్థం. ఏమీ తెలియకుండా గొర్రెల్లాగా పై పైన మాటలు మాట్లాడకూడదు. కవి హృదయాన్ని తెలుసుకోవాలి. ఆ ఆది కవి ఎవరు అంటే వాల్మీకి. వాల్మీకి హృదయం తెలుసుకోకుండా నువ్వెవడ కామెంట్ చేయడానికి రామాయణాన్ని? అందుకే రామాయణాన్ని చదవండి, రామాయణాన్ని వినండి. ఎవరి దగ్గర వినాలి? ఎవడో గొర్రెలు వాట్సాప్ యూనివర్సిటీ వాడి దగ్గర కాదు. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెబుతారు, వారి నోటితో వినండి. సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారు చెప్తారు, వారి నోటి ద్వారా వినండి. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు, వారి నోటి ద్వారా వినండి. రాముడు అంటే ఎవరండి? అన్నమయ్య చెప్తాడు. ఇప్పుడు ఇంత ముందు చెప్పింది అన్నమయ్య కీర్తనే, ఇదే అన్నమయ్యే. ఏం చెప్పాడు? రాముడు రాఘవుడు రవికులుడితడు భూమి జకుపతి అయిన పురుష నిధానము. రాముడు రాఘవుడు రవికులుడితడు ఎవరైనా రాముడు రాఘవుడు రవికులుడితడు. రాఘవ అంటే రఘువంశంలో జన్మించినవాడు, రవికులుడితడు అంటే రవికులం అంటే సూర్యవంశంలో జన్మించినవాడు. రాముడు రాఘవుడు రవికులుడితడు భూమిజకు పతి అయిన, భూమి అంటే భూమిలో దొరికింది ఎవరో ఆవిడికి పతి అయిన పురుష నిదానము.
సీతాదేవి,
ఈయనెవరు? దేవదేవుడు. He not ordinary person but comes as a human being to teach how a good son, how a good father, how a good king, how a good brother, how a good friend. ఇలా నేర్పించడానికి వచ్చినటువంటి ఒక దివ్యావతారం, మానవావతారం. అర్థమైందా? అందువలన ఆ రాముణ్ణి వెంకటేశ్వర స్వామిలో చూపిస్తూ, వెంకటేశ్వర స్వామిలో చూస్తూ తరించి అన్నమయ్య వెంకటేశ్వర స్వామిని చూపించి చెప్పాడు. రాముడు రాఘవుడు రవికులుడితడు. ఎవరిని చూపించి? అన్నమయ్య వెంకటేశ్వర స్వామిని చూపించే మాట్లాడతాడు. అన్నమయ్య అందరినీ వెంకటేశ్వర స్వామిలో దర్శిస్తాడు, దశావతారాలని అందులోనే దర్శిస్తాడు, వివిధ లోకాలని ఆయనలోనే దర్శిస్తాడు. ఎందుకంటే వెంకటేష్, మీరందరూ చెప్పండి నాన్న, వినా వెంకటేశం
వినా వెంకటేశం
ననాథో ననాథ
ననాథో ననాథ
సదా వెంకటేశం స్మరామి స్మరామి.
సదా వెంకటేశం స్మరామి స్మరామి.
అంటే ఏమిటంటే వెంకటేశుడు కాకుండా మనకి గతి ఎవరూ లేరు, ఆయనే మనకి గతి. అందుకని ఎప్పుడూ ఆయన్నే స్మరించాలి. అందుకే చెప్పారు పెద్దలు. మీది కూడా మీరు చెప్పండి. వెంకటాద్రి వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి.
వెంకటాద్రి వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో భవిష్యతి.
అంటే ఏమిటండి అంటే ఈ తిరుమలతో సమానమైన క్షేత్రం మరొకటి లేదు. ఈ తిరుమల నాయకుడు, ఈ తిరుమల నాథుడు వెంకటేశ్వర స్వామితో సమానమైన దైవం కూడా లేడు. కాబట్టి అన్నమయ్య ఇలా ఇలా ఏమంటారు, డంకా బజాయించి బల్లగుద్ది ఏం చెప్తారు తెలుసా? ఇతని కంటే మరి దైవము గానము ఎచ్చట వెదికిన ఇతడే తిరువేంకట విభుడు ఇతడే. కాబట్టి ఈయన్ని మించిన వాడు ఎవడూ లేడు అని చెప్పారు. కాబట్టి మనల్ని ముంచేటువంటి వాళ్ళు ప్రపంచంలో బోల్డు మంది ఉన్నారు, కానీ ఈయన మించిన వాడు ఎవడు లేడు. కాబట్టి ఈయన్ని పట్టుకోండి. పట్టుకోవడం అంటే ఏమిటి? కేవలం నోటిలో ఆయన నామాన్ని పట్టుకుంటే చాలు. నాన్న అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా.
రోజు ఈ మంత్రాన్ని జపం చేయండి.
ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి, మంచి మంచి మాటలు పెద్దలు చెప్పిన వాటి నుంచి వినండి. భగవన్నామాన్ని మర్చిపోకండి. ఈ రూపాన్ని స్మరణ చేస్తూ ఉండండి, ఈ నామాన్ని ధారణ చేస్తూ ఉండండి. ఎప్పుడు చావొస్తుందో ఎవరికి తెలుసండి. 70 ఏళ్ళు వచ్చాక చచ్చిపోతావా? రాసేవండ్రా. ఉల్లాసంగా ఉత్సాహంగా హీరో ఎప్పుడు చచ్చిపోయాడండి? 30కో 32కి వెళ్ళిపోయాడుగా,
అవును అవునవును. ఉదయ్ కిరణ్ కూడా అంతే.
ఉదయకిరణ్ వెళ్ళిపోయాడుగా. కాబట్టి ఎప్పుడైనా ఎవడైనా రాలిపోవచ్చు, ఆ మర్నాడే చితిలో కాలిపోవచ్చు, ఆ మర్నాడు నీళ్ళల్లో తేలిపోవచ్చు. కాబట్టి కాలిపోవడం, తేలిపోవడం, కూలిపోవడం, రాలిపోవడం ఎప్పుడైనా జరుగుతుంది. కాబట్టి ఇది రాలిపోయే లోపల ఆయన పాదాల దగ్గర వాలిపోతే ఆయన దగ్గరికి చేరిపోతాం. అందుకని మర్చిపోకుండా గోవిందా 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 బ్యాగ్ గోవిందా గోవిందా రండి నడుద్దాం. ఇదా ఎంత భాగ్యం రానా, ఎవడిస్తున్నాడు?
మాకు అదృష్టం స్వామి మీతో రావడం. అసలు 2024 అసలు నిజం చెప్తున్నా, ఈ సంవత్సరం ఇలా గుర్తుండిపోతుంది మాకు.
చూడు ఎలా లాక్కెళ్తున్నాడు నాన్న. ఇప్పుడు కాసేపట్లో వామనుడయ్యి, పరశురాముడయ్యి, శ్రీరాముడయ్యి ఇప్పుడు మనం నడిచే దారిలో
ఓకే.
పవనమూర్తి ఎవరైనా వస్తాడు.
హనుమాన్ హనుమాన్. అవునవును.
నాకు అంటే చాలామంది హనుమంతుల్ని నేను దర్శించాను, కానీ చాలా క్యూట్ అని చెప్పదగిన హనుమంతుడు ఈయనే.
ఓకే. బాగున్నాడు. ఓకే.
చాలా ఎంత బొగ్గలవి,
అవును, బాగుంటుంది.
సూపర్గా కట్టినారు స్వామి.
ఎంత అందం అది. ఆ కళ్ళు చూడండి, ఆ పొజిషన్ ఆఫ్ స్టాండింగ్ ఎంత బాగుంటాడో. అన్నమయ్య కీర్తనలో హనుమంతుణ్ణి ఎన్నిసార్లు కీర్తిస్తాడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు, పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు. కాబట్టి నువ్వు పనిమంతుడు అయితే హనుమంతుల్లా ఉండు. అర్థమైందా? ఆయనే ఉద్ధరిస్తాడు. రాముడు కార్యం నెరవేర్చినవాడు
అవును.
కాబట్టి నీ కార్యం కూడా నెరవేరుస్తాడు. కాబట్టి కాశీలో తులసీదాసు గారికి రామదర్శనం చేయించిన వాడు హనుమంతుడు. కాబట్టి నామాన్ని పట్టుకోండి, ధామాన్ని చేరండి, స్వామి యొక్క కరుణను పొంది ఈ శరీరం పొందకుండా
హరే రామ
హరే రామ
గోవిందా.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
మళ్ళీ తొక్కేస్తాం.
జీవుని చంపకూడదు.
అది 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 గుడ్ బాయ్.
అదే అదే ఇలా జీవుల పట్ల దయ చూపించిన వాడి పట్ల భగవంతుడు దయ చూపిస్తారు నానా నానా. అందుకని సర్వత పాణిపాద.
మంచి అదృష్టవంతులు మీ దగ్గర నడవడం నిజంగానే.
ఏనా?
ఈ రాముడు సీతను కలుసుకోవాలనుకుంటున్నాడు, కానీ రావణాసురుడిలాగా వాళ్ళ అన్న ఎదురు పడుతున్నాడు.
అయ్యో,
అది అవుతుందా అవదని.
అంటే వాడి దగ్గర గుణాలు ఉంటే
ఈ గుణాలన్నీ మంచివే.
లోపల ఏ గుణం ఉందో ఎవరికి తెలుసా?
అన్న గుణం ఒకటే మంచిది కాదు.
పైకి మంచిగా అంటే లోపల
అది అదే మొక్కుకొని వచ్చాడు తిరుమల ఇప్పుడు జరగాల.
మనకి తెలియదు కదా నాన్న. నీ వైపు ధర్మం ఉంటే వెంకటేశ్వర నీ వైపు ఉంటాడు, లేకపోతే మీ అన్నయ్య వైపు ఉంటాడు. మరి అంతే కదా నాన్న, అంతే కదా. ధర్మం ప్రధానం. భగవంతుడికి ఆ పార్టీ ఈ పార్టీ ఉండదు, ఓన్లీ ధర్మం పార్టీయే.
ఓన్లీ
అదే
అన్నమయ్య సాంగ్ పాడండి.
ధర్మస్య జయోస్తు అధర్మస్య నాశోస్తు. గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా.
అరే పోయిన ఏడాది పెట్టారు బోర్డు, ఓసారి దేకైంది, అది చదువుదాం.
The sticks given by TTD should not be left anywhere on the way by the అంటే sticks ఎత్తుకొని పోవాలంట.
The sticks given by TTD should not be left anywhere. On the way by the devotees after reaching Sri Lakshmi Narasimha Swami temple, the sticks are the taken back.
కర్రలు ఇస్తాము,
మళ్ళీ ఆవిడ ఇచ్చేయండి అంటున్నాడు.
చేయమంటున్నారు.
ఆడ కర్రలు కూడా
మరి డబ్బులు వస్తే ఏం చేయాలి?
గోవిందా.
బొర్రు పెట్టుకు ఒక డైలాగ్ వేసిండు.
మహాప్రభు
వద్దు వద్దు, ఈ వాతావరణం పాడైపోద్ది.
అడిగితేనే ఇవ్వలేదు.
లేదు స్వామి, ఇట్లా ఆనందంగా పోతేనే మీతో
నాయనా చక్కగా చూసారా ఎన్ని
ఇట్లుంటే నడిచినట్లు తెలడం లేదు.
మా అయితే ఎక్కినట్టే లేదు అసలు మీతో పాటు వస్తే.
అవునా నాన్న. జీవితంలో మూడు మర్చిపోకండి. కొండల మీద ఉండే దైవాన్ని సేవించడానికి ఇలా ఎక్కండి, ఎక్కిన తర్వాత స్వామివారిని మొక్కండి.
ఓకే,
మన ఊళ్ళో ధర్మనాశనం ఎవరైనా చేస్తే
కాలుతో
తొక్కండి.
తొక్కండి.
జై శ్రీరామ్.
గోవిందా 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 గోపాల గోవిందా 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 గోపాల గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోపాల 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 గోవిందా గోపాల
ఎవరైనా నా రాముడిది అయిపోయిందా?
గోవిందా.
బలరాముడు బలరాముడా పరశురాముడా స్వామి?
అదే కంటిన్యూనా? రాముడి దగ్గర నుంచి కంటిన్యూ.
కంటిన్యూ మరి.
ఏ ఇద్దరు ఎక్కువైపోతారు, కట్ చేయి.